Hello all, నమస్తే, welcome back to my channel. This is Soumya Reddy. ఇవాళ నేను ఉమా జ్యువెలర్స్ గోల్డ్ అండ్ డైమండ్స్కి వచ్చానండి. ఈ స్టోర్ వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉంది. వీళ్ళకి మెయిన్ స్టోర్ వచ్చేసి విజయవాడలో ఉందండి. నేను అనుకునేదాన్ని ఒక్కసారి విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ స్టోర్కి వెళ్ళి అక్కడ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేద్దామని, బట్ లక్కీగా మన హైదరాబాద్కి వచ్చేసింది అనమాట. సో స్టోర్ లోపలికి వెళ్ళి కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేద్దాం, చలో. హాయ్ ఉమా గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో, నమస్కారం అండి. బాగున్నా అండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. సో ఫైనల్గా హైదరాబాద్ వచ్చేసారు, వెరీ హ్యాపీ అండి. Because అనుకునేదాన్ని విజయవాడ రావాలి రావాలి, మా ఆడియన్స్కి కూడా చెప్పాను. సో ఉమా జ్యువెలర్స్ మెయిన్ ఎండి అంతే కదండి, ఉమా గారు ఉన్నారు మనతో పాటు.
అవునండి.
ఒకసారి మా వాళ్ళకి కూడా హాయ్ చెప్పండి.
హలో అండి.
సో ఎలా స్టార్ట్ అయింది జర్నీ, ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది?
ఈ జర్నీ ఎప్పుడో స్టార్ట్ అయింది, కానీ విజయవాడలో కొంచెంగా స్టార్ట్ చేసాము.
ఎస్,
తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కువగా హైదరాబాద్ హైదరాబాద్ అంటాం వల్ల ఇంకా హైదరాబాద్ రావాల్సి వచ్చింది.
మ్యాక్సిమం పీపుల్ హైదరాబాద్ రమ్మని చెప్పుంటారు కదండి. సో చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చేసినందుకు. ఎంట్రీ ఇవ్వగానే నేను క్లాక్ చూసానండి. అసలు ఏంటిది, నేను ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లలో అది చేసేది చూసాను అనమాట. అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి ఇవన్నీ. సో ఇది ఎలా థాట్ వచ్చింది?
థాట్ అంటే మనం చేసిన సామాన్లు అలా లైన్గా పెట్టడం కన్నా కొంచెం మన మార్నింగ్ అంటే వచ్చిన తర్వాత టైం ఎంత అయింది, నెక్స్ట్ మధ్యాహ్నం ఎంత అయింది, ఎవరైనా చూసుకోవాలి కదా. అలా చూసినప్పుడల్లా ఏంటంటే ఓకే ఇవన్నీ మన ఇన్స్ట్రుమెంట్స్ కదా అని మనకి మోటివేషన్ ఉంటుంది.
ఎస్,
వచ్చిన వాళ్ళు చూడడానికి కూడా ఇప్పుడు మీరే అన్నారు మీ అమ్మమ్మ గారు ఊర్లోనే ఎక్కడ చూసానని, మనకు బాగా గుర్తొస్తాయండి.
అదే అంటే పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అనమాట.
ఈ షాప్ ఏంటంటే మోరల్ వాల్యూస్ అండి.
ఓకే
అందరూ ఫ్యామిలీ మెంబర్స్లో వచ్చి మంచిగా పలకరిస్తూ ఉంటారు ప్రేమాభిమానంతో, అందుకని ఇట్లాంటివన్నీ పెడుతుంటారు.
ఓకే. సో ఎలా ఉందండి హైదరాబాద్ వచ్చారు కదా, ఎలా ఉంది?
డే వన్ నుంచే చాలా బాగుందండి సక్సెస్. అసలు మాకు ఎక్కువ ఆన్లైన్ బిజినెస్ ఎక్కువ నడుస్తుంది.
యా ఇన్స్టాలో చూసాం, అసలు నార్మల్గా కాదండి, ఎన్ని వెరైటీస్ ఎంత జ్యువెలరీ.
వీడియో కాల్స్ మీరు చూస్తారు కదా,
మెయిన్గా మీ దానికి ఫిదా అయింది మాత్రం ప్రతిదీ కార్వింగ్ డీటెయిలింగ్ నీట్గా ఉందండి. సో దానికి ఫిదా అయ్యి వచ్చేసామన్నమాట. సో ఈరోజు జ్యువెలరీ చూపిస్తారా?
గ్యారంటీగానే.
చలో.
ఇదేమో ఇది వచ్చేసి ఇది పాత కాదు, నేను కొన్నదే మామూలుగా చూసాను. ఇదేనంటే ఫ్యామిలీ ఫోటో అన్నట్టు, అమ్మ, నేను, వైఫ్, మా పిల్లలు అన్నట్టు.
ఓ
అంటే మా ఫ్యామిలీ అన్నట్టు.
ఓకే, మీ ఫ్యామిలీ.
అంటే మా నాన్న లేడు కదా, మా మదర్.
అంటే ఆ ఫోటో పెట్టడం కన్నా కూడా ఇక్కడ మనం ఎందుకు అలా క్రియేట్ చేయాలి?
ఓకే, న్యూ క్రియేటివిటీ యాక్చువల్లీ. ఇది కూడా ఫ్యామిలీ గుర్తొస్తుంది ఈ ఫోటో చూసినప్పుడల్లా.
గ్యారెంటీ గుర్తొస్తుంది. అంటే అమ్మ చేత షోరూమ్ ఓపెన్ చేస్తాం.
ఓ నైస్ నైస్ థాట్ కూడా ఉంది ఇక్కడ. మెయిన్ ఇలాంటి థాట్ రావాలి, ఇన్నోవేటివ్ థాట్ అన్నమాట.
అంటే ఇవన్నీ థాట్స్ చేసినాయి. మీరు ఇందాక నేను చేసుకున్నా ఇవన్నీ.
ఓకే, మీరే డ్రా చేశారు. ఓకే, డ్రా చేసి ఇది ప్రొడక్షన్లో వెళ్ళిపోయి మనకి మంచి జ్యువెలరీ అయితే వచ్చేస్తుంది.
అంతే కదా! ఇప్పుడు ఏం చేయాలన్నా ఇప్పుడు మీరు ఇప్పుడు వచ్చారు, డైరెక్షన్ ఎలా చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయాలి. ఇప్పుడు మీరు 2, 3 సార్లు అనుకుంటే నాలుగోసారి కరెక్ట్ థాట్ వస్తుంది.
అవును.
అట్లా డ్రా చేసుకున్నప్పుడు ఇది తప్పు ఉంది ఇంకోటి అని చేసేసుకుంటాం.
ఓకే, సో మీరే డిజైనర్ ఇంకా దీనికి కూడా.
నేనే
నైస్, డిజైనర్ మీరే చేయడము అన్ని ఆల్ ఇన్ వన్ అనమాట.
వర్కర్. అండ్ ట్రైన్ చేసుకోవాలి మనం మన స్టాఫ్కి, ఎలా కావాలి ఎలా కావాలి.
ఓకే, జ్యువెలరీ స్టోర్లో నార్మల్గా ప్రతిసారి జ్యువెలరీ చూస్తాం కదండి, బట్ ఇక్కడ ఏంటంటే వింటేజ్ జ్యువెలరీ టూల్స్ అనమాట. ఎలా మేక్ చేస్తారు ఏంటి అవంతా కంప్లీట్గా డిస్ప్లే పెట్టారు. అసలు ఇది చూడడానికి చాలా కొత్తగా ఉంది, కొత్త థాట్ అనమాట. ఇక్కడ ఏంటంటే లైక్ మనకి అది కరిగించడానికి, గోల్డ్ కరిగించడానికి అంత యూజ్ చేస్తారు కదా అలా అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి మెయిన్గా చాలా మెయిన్ మెయిన్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయండి. ఇదేంటంటే గోల్డ్ చెకింగ్ అనమాట, లైక్ ఎంత క్వాలిటీ సంథింగ్ అలా ఉంటుంది కదా అట్లా. అండ్ ఇవి వచ్చేసి అచ్చులు సంథింగ్ అంటారు కదా, అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ దీంట్లో యూజ్ చేసే హ్యామర్స్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న హ్యామర్స్, లిటిల్ హ్యామర్స్ ఇవి.
గోల్డ్ అనేది ఇంత సున్నితంగా చేయాలేమో అని.
సో గోల్డ్ అనేది సాఫ్ట్ మెటల్ కదండి, దాన్ని చాలా సాఫ్ట్గా సున్నితంగా సెన్సిటివ్గా క్రియేట్ చేయాలి కదా, సో దానికోసం ఈ లిటిల్ హ్యామర్స్ని వాడతారనమాట. సో ఎవ్రీథింగ్ ఇక్కడ కంప్లీట్గా డిస్ప్లే పెట్టేశారు. సో టూల్స్ చూసాం కదా, మరి దాంతో మేక్ చేసిన జ్యువెలరీ చూడాలి కదా, రండి చూద్దాం. సో ఇవాటి ఎపిసోడ్లో అయితే మోస్ట్ ట్రెండింగ్ కంటీస్ చూద్దామండి. కంటీస్ విత్ పెండెంట్స్ అనమాట. సో ఎక్కడి నుంచి స్టార్ట్ ఉన్నాయమ్మా, ఏం డిజైన్స్ ఉన్నాయి?
ఇవన్నీ కూడా పోల్కి డైమండ్స్ కంటెస్ మేడం. మనకి స్టార్టింగ్ 2.5 బడ్జెట్ నుంచి 3 lakh చేంజ్లో వచ్చేస్తాయి.
ఓకే ఓకే, దీనిలో ఏమేమి స్టోన్ యూజ్ చేశారు?
ఇందులో వచ్చేసరికి పోల్కి విత్ డైమండ్స్ వస్తుంది. SAGH diamonds వస్తాయి.
ఓకే, ఎంత ప్రైస్ ఉంటుంది ఇది అప్రాక్సిమేట్గా?
స్టార్టింగ్ 2.5 నుంచి ఉన్నాయి.
ఓకే, సో దీనిలో ఓకే, సో అంటే మనకి దీనిలో లైక్ స్టోన్స్ కానీ లైక్ గోల్డెన్ బట్టి ప్రైజింగ్ ఉంటుంది కదా.
2.5 నుంచి 3 lakh చేంజ్లో ఉన్నాయి. అవును మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది. ఎలిఫెంట్ డీటెయిలింగ్ అట్లా వచ్చేసింది అనమాట. యూనిక్గా ఉంది. ఇది చేంజబుల్ ఉందా? I mean detachable.
Detachable వస్తుంది.
Okay, nice. ఇది ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా?
ఇది వచ్చేసరికి 3.2 పడుతుంది.
Okay, 3,20,000.
Yeah.
Yeah, next వచ్చేసి దీనిలో డిఫరెంట్ కలర్ స్టోన్ వచ్చేసింది అండ్ షేప్ డిఫరెంట్గా ఉంది.
యా, రెగ్యులర్గా కాకుండా స్టోన్ షేప్ డిఫరెంట్ ఉంటుంది.
యా, ఇది ఎంత అవుతుంది అప్రాక్సిమేట్గా?
ఇది వచ్చేసరికి అప్రాక్స్గా 3,80,000 అవుతుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం బ్రాడ్గా వచ్చింది పెండెంట్. దీంట్లో ఏంటంటే డిఫరెంట్ కలర్స్ యూజ్ చేశారు. ఏమేమి ఉన్నాయి దీంట్లో?
ఇందులో వచ్చేసరికి టర్మ్ లైన్స్ రష్యన్ ఎమరాల్డ్ ఉంది.
Beautiful piece.
కంటే కూడా డిఫరెంట్ వస్తుంది ప్యాటర్న్.
అవును. సో అంటే వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్ కదా, లైక్ డ్రెస్సెస్ పైన కానీ శారీస్ మీద కానీ ఎలా అయినా వేసుకోవచ్చు, సెట్ అయిపోతుంది.
యా, ఏ అవుట్ఫిట్కైనా సెట్ అయిపోతుంది.
అవును. సో ఒక మంచి శారీ ఇది పేరప్ చేసుకొని మంచి స్టడ్స్ పెట్టుకున్నారంటే ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్గా?
ఇది వచ్చేసరికి అప్రాక్స్ 2,95,000 పడుతుంది.
ఓకే, జస్ట్ ఇది అప్రాక్సిమేట్ ప్రైస్ మాత్రమే. ఇవాళ గోల్డ్ రేట్ డైమండ్ అంతా క్యాల్కులేట్ చేసుకుంది. సో గోల్డ్ రేట్ ఇప్పుడు పెరుగుతుంది కాబట్టి నేను వీడియో పెట్టిన రోజు మీరు చూసిన రోజు అటు ఇటు అవ్వచ్చు కొంచెం గోల్డ్ రేట్ పెరిగితే. సో ఇదైతే నోట్ చేసుకోండి. అండ్ this one, అసలు ఈ మిడిల్లో ఉన్న కలర్ చాలా చాలా బాగుంది.
యా, టర్మ్ లైన్ మాట.
ఓకే, యా, ఎలిఫెంట్స్ అట్లా వచ్చేసింది, ఫ్లాట్ డైమండ్స్ అవి.
యా, ఎగ్జాక్ట్లీ. విక్టోరియల్ పాలిష్లో వస్తుంది మొత్తం, స్టోన్ డిఫరెంట్ కలర్.
ఓకే, చాలా బాగుంది. ఒక మంచి హ్యూజ్ పెండెంట్ అనమాట. అండ్ ఇది కూడా డిటాచబుల్ ఆప్షన్ ఉంది. మంచి శారీ మీదకి మీరు కంటి వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవచ్చు.
యా,
డిటాచ్ చేసుకుని బ్లాక్ బీడ్స్లో కానీ చిన్న పర్ల్స్ ఉంటాయి కదా, sugar pearls like 2-3 lines pair చేసుకోవచ్చు.
వాటిల్లో కూడా పేర్ చేసుకోవచ్చు.
ఎంతలో అవుతుందమ్మా ఇది?
ఇది వచ్చేసరికి 3.2 lakhs పడుతుంది.
Okay, beautiful piece. Next అది
ఇది 3,70,000 పడుతుంది.
3,70,000.
యా, పెండెంట్ డిఫరెంట్ లుక్ ఉంటుంది పెండెంట్.
కానీ పెండెంట్ చాలా చాలా బాగుంది కదా, బ్రాడ్గా వచ్చేసింది. అండ్ ఇది కూడా డిటాచబుల్.
యా, మోస్ట్లీ అన్ని డిటాచబుల్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే, అదైతే బెటర్, అన్నిటి మీదకి యూజ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
లైక్ వేరే వేరే వాటి మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది బ్రోచ్ లాగా యూజ్ చేసుకోవచ్చా?
బ్రోచ్ లాగా మీకు కావాలంటే ఆప్షన్ పెట్టించేస్తాం, కస్టమైజ్డ్ ఎవ్రీథింగ్.
ఓకే, సో మీకు ఇది పెండెంట్ లాగా కాకుండా ఇంకా బ్రోచ్ లాగా కూడా యూజ్ చేసుకోవాలనుకుంటే వెనకాల ఒక క్లిప్ అనేది ఉంటుంది, అది మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఆప్షన్ ఉంది. ఇవంతా కూడా 18 క్యారెటే కదండి?
మొత్తం 18 క్యారెట్ వస్తుంది.
ఓకే, వావ్, అసలు ఈ పెండెంట్ చూడండి ఎంత బాగుందో. మనకి ఇది పికాక్ డీటెయిలింగ్ లాగా వచ్చిందనమాట. చిన్న డీటెయిల్, ఆ నోస్ కానీ ఆ కళ్ళల్లో కూడా ఆ స్టోన్ పెట్టాలి, ఆ డైమండ్ పెట్టాలి అనేది ఎంత క్లియర్గా ఉందంటే వర్క్ అండి.
యా,
మెయిన్గా ఏంటంటే నార్మల్గా మనకి జ్యువెలరీ చూస్తాము, బట్ మనసుకి నచ్చింది ఏదైనా ఉంటుందంటే అది మంచి వర్క్, మంచి మోడల్ అయినప్పుడు, మంచి డిజైన్ డీటెయిలింగ్ వచ్చినప్పుడు ఇంకెక్కువ నచ్చేస్తుంది అనమాట.
అవును, డిజైన్ అయినప్పుడు. యా,
మేజర్గా ఇలాంటి కలెక్షన్ ఉంటుందండి ఇక్కడ. ఏంటంటే వర్క్ డీటెయిలింగ్ కానీ ఎవ్రీథింగ్. నేను ఒక పొద్దున్న రాగానే ఒక పెండెంట్ చూసాను, అమ్మవారి పెండెంట్. దాంట్లో అమ్మవారి కళ్ళు, ముక్కు, ఆ పద్మంలో అది కూర్చుంది, శారీ డ్రేపింగ్ అంతా చాలా డీటెయిలింగ్ ఉంది. నేను ఆ వీడియో వచ్చినప్పుడు అది చూపిస్తాను. మెయిన్గా ఏంటంటే ఇక్కడ జ్యువెలరీతో పాటు డిజైనింగ్ ఉంటామన్నమాట.
డిజైన్స్ కొంటాయి.
అదే వీళ్ళ క్యాప్షన్ కూడా నిజంగా చాలా బాగుంది. ఇది అవును,
రెగ్యులర్గా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ చూస్తారు కదా, ఇవి కోరల్ ఎమరాల్డ్ కింద హ్యాంగింగ్స్ వచ్చేసరికి.
ఎస్, యా, కొంచెం లాంగ్ అనిపిస్తుంది, బాగుంది.
యా, ఇది వచ్చేసరికి 3.4.
ఇది ఎంతలో ఉంది? 3,40,000 ఆ చేంజ్లో వచ్చేస్తుంది. అండ్ బెస్ట్ డీల్స్ అయితే ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ ఉంది.
యా, ఎగ్జాక్ట్లీ.
నెక్స్ట్,
ఇది కూడా కంటే డిఫరెంట్ లుక్ ఉంటుంది. లెంత్ ఎక్కువ వస్తుంది పెండెంట్ కూడా.
అవును, యా, సెట్ చేసుకోవచ్చు.
దీని లుక్ కూడా చాలా బాగుంటుంది. ఏ అవుట్ఫిట్కైనా సెట్ అయ్యేటట్టు ఉంటాయి.
అండ్ ఇట్లా హ్యాంగింగ్ కావాలంటే షాండ్లియర్స్కి వెళ్ళొచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
స్టడ్స్ కావాలంటే స్టడ్స్కి వెళ్ళొచ్చు.
Yeah,
18 carat gold.
Polish కూడా Victorian polish, complete deep Victorian polish వస్తుంది.
Yes yes.
Trending polish, <laughs> okay, trending.
Yeah! ఇప్పుడు ఎట్లాగో ట్రెండింగ్ కాబట్టి.
Yes. ఇది ఎంతలో అవుతుందమ్మా?
ఇది వచ్చేసరికి 2.9లో వచ్చేస్తుంది మనకి.
ఓకే.
Friendly budget.
Yeah, ఇది కూడా డిఫరెంట్ వన్ అనమాట.
పికాక్ స్టోన్ని పట్టుకునే విధానం చూడండి.
యాక్చువల్గా మనకి ఏంటంటే ఈ స్టోన్ పట్టుకోవడానికి గోల్డ్ సాలిడ్గా యూజ్ చేస్తారు.
యాహ్!
దానిపైన మళ్ళీ పికాక్ ఇంటిగ్రేషన్ అనమాట, డీటెయిలింగ్ వర్క్ అసలు చాలా చాలా బాగుంది.
యాహ్! స్టోన్ కూడా చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటది. ఒకసారి ఇట్లా పట్టుకోండి.
యా,
స్టోన్ కూడా చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటుంది.
నైస్ నైస్, బాగుంది. ఇది కూడా డిటాచబుల్ ఆప్షన్ ఉందన్నమాట.
ఎగ్జాక్ట్.
ఇది ఎంతలో అవుతుంది?
ఇది కూడా అంతే 2.8లో వచ్చేస్తుంది మనకి.
ఓకే. కలెక్షన్ ఇక్కడైతే దీంట్లో మనకి చాలా చాలా ఉందండి కలెక్షన్. కంటీస్లో కానీ, నేను వేసుకున్న నెక్లెస్లో కానీ. యాక్చువల్గా దీనిలో ఏమేమి యూజ్ చేస్తారు ఒకసారి చెప్పండి.
ఇందులో వచ్చేసరికి మనం టాన్జోనైట్స్, మోర్గనైట్ స్టోన్స్ యూస్ చేసాము. ఇందులో మీకు shape diamonds, marquise, pears, round diamonds 3 mix చేసి చేసిన నెక్లెస్ అది.
ఓకే. ఎంతలో అవుతుంది అప్రాక్సిమేట్గా?
అప్రాక్స్ అది వచ్చేసరికి 9.5 lakhs పడుతుంది.
యా, నేను కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ అనమాట. బుజ్జి బుజ్జి డ్రాప్స్ యూజ్ చేశాను అనమాట.
యాహ్!
చాలా చాలా బాగుంది, మారిపోతుంది.
పెయిర్ చేయంగానే ఇంకా దాని లుక్ మారిపోతుంది. యాహ్!
ఒక మంచి శారీ, అదే మీరు ఏ శారీ తీసుకున్నా.
ఎటువంటి శారీ అయినా సెట్ అయిపోతుంది.
యా,
ఇప్పుడు ఎలాగో పేస్టల్ కలర్స్ ట్రెండింగ్ కదా!
అవును.
సో, ఆ ట్రెండ్‌కి తగ్గట్టుగా ఉంటుంది.
ఎస్
రూబీ ఎమరాల్డ్ కామన్ కాబట్టి పేస్టల్ కలర్స్‌కి ట్రెండింగ్ తగ్గట్టుగా ఉంటుంది.
ఎస్. ఇక్కడ ఈ విధంగా మనకి బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రేస్లెట్స్ అనమాట. లైక్ కాక్టైల్ బ్రేస్లెట్స్ అట్లా అంటారు కదా, అట్లా వచ్చేసినాయి అనమాట. ఇది ఇట్లా పికాక్ డీటెయిలింగ్లో వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ ఈ స్టోన్స్ ఏంటి?
ఇవి వచ్చేసరికి డైమండ్స్ మేడం.
ఇది ఈ బ్లూ.
బ్లూ సఫైర్స్ వస్తాయి.
ఓకే ఓకే.
ఎమరాల్డ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, నాకు ఇది చాలా నచ్చేసింది, డిఫరెంట్గా ఉంది, పికాక్ డీటెయిలింగ్.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది.
ఎస్,
అంటే రెగ్యులర్‌గా చూడరు ఈ కలర్స్. ఒకసారి చూడండి.
అవును, బాగుంది కదా.
రెగ్యులర్‌గా ruby, emerald, blue sapphire common. ఈ కలర్ కాంబినేషన్ అంతా చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఇది ఎంతలో అవుతుందమ్మా?
ఇది వచ్చేసరికి మనకి అప్రాక్స్‌గా ఒక 1,90,000 ఆ చేంజ్‌లో వచ్చేస్తుంది.
ఓకే. ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట, పికాకే కానీ బిగ్ సైజ్లో వచ్చేసింది.
యాహ్! ఇందులో లోపల చూడండి. ఈ నెట్ లోపల స్టోన్స్ కదులుతా ఉంటాయి.
ఓ, కానీ చాలా బాగుంది, Different one.
డిఫరెంట్. Yeah!
Yeah,
ఎక్కువ రింగ్స్‌లో వస్తాయి.
అవును,
బ్రాస్లెట్‌లో కూడా చేయడం అనేది కొంచెం different.
Dancing stones something ఏదో అంటారు కదా, అట్లా అనమాట.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఇయర్ రింగ్స్‌లో వస్తాయి dancing stones.
Yeah yeah, Nice nice. ఇది కూడా చాలా బాగుంది. అసలు కాక్టైల్ ఫినిషింగ్ అంటారు కదా, అట్లా ఉందన్నమాట.
కాక్టైల్‌లో మనం ఇయర్ రింగ్స్, స్టడ్స్ చూస్తాము.
యా, మెనీ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ.
కడాస్ కూడా డిఫరెంట్.
మనకి ఏంటంటే కంటి కాకుండా ఈ విధంగా బ్రేస్లెట్స్ అన్నీ మెనీ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇవి కాకుండా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే నాకు పెండెంట్స్ కలెక్షన్ చాలా చాలా నచ్చేసిందండి. అది సపరేట్గా ఒక వీడియో అయితే చేద్దాము, because ఈ వీడియో లెంత్ అయిపోతుంది, అన్నింటిలో చూపించాలంటే కాదు, నేను అదొకసారి చూపిస్తాను. సో మీరు ఆ వీడియో చూడాలంటే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ కంటీస్ బ్రేస్లెట్సే కాకుండా ఈ విధంగా చిన్న చిన్న ear rings, finger rings and పెద్ద జుమ్కాసు, కుందన్ జ్యువెలరీ, black beads, black diamonds, అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయండి.
ఏదో item అడుగుతున్నట్టున్నారు.
ఇవన్నీ చూడాలంటే మీరు డెఫినెట్గా స్టోర్ని విజిట్ అవ్వాల్సిందే. స్టోర్ నేమ్ వచ్చేసి Uma Jewellers Gold and Diamonds అండి. ఈ స్టోర్ వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉంది. సో ఒక్కసారి విజిట్ అయితే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఈ స్టోర్ నుంచి మీకు ఇంకేమైనా కలెక్షన్ కావాలంటే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో ఆ కలెక్షన్ తీసుకొస్తాను. అండ్ ఇక్కడ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి, కానీ మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలన్నమాట. సో హ్యూజ్ కలెక్షన్ ఉంది, do visit guys. So guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from Uma Jewellers Gold and Diamonds, Jubilee Hills.